వారు ఆ గాడిద పిల్లను యేసునొద్దకు తోలుకొని వచ్చి తమ బట్టలు దానిపై వేయగా ఆయన దాని మీద కూర్చుండెను. అనేకులు తమ బట్టలను దారి పొడుగున పరిచిరి, కొందరు తాము పొలములో నరికిన కొమ్మలను పరిచిరి. మరియు ముందు వెలుచుండిన వారు వెనక వచ్చుచుండిన వారు, జయము ప్రభువు పేరట వచ్చు వాడు స్తుతింపబడునుగాక, వచ్చుచున్న మన తండ్రి అయిన దావీదు రాజ్యం స్తుతింపబడునుగాక, సర్వోన్నతమైన స్థలంలో జయము అని కేకలు వేయుచుండిరి. ప్రేమగల దేవా, చదవబడిన వాక్యం నుండి కొన్ని విషయాలు మీరు నాతో మాతో మాట్లాడి మా ఆత్మీయ జీవితమును బలపరిచి నడిపించి మహిమ ఘనత ప్రభావాలు మీరే పొందుకోమని యేసు నామమున స్తుతిస్తూ ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. దేవుని స్తోత్రం. ప్రియులారా, నేను మీకు ప్రశ్న అడుగుతున్నాను, జాగ్రత్తగా వినండి. యేసు ప్రభువారు గాడిద పిల్ల మీద కూర్చొని ప్రవేశిస్తున్నారు యెరూషలేములోనికి. ఆయన యెరూషలేములోనికి ప్రవేశిస్తున్నప్పుడు వాళ్ళు ఏమంటున్నారండి? జయము ప్రభువు పేరిట వచ్చువాడు స్తుతింపబడునుగాక అంటున్నారు. జయము అంటే ఏంటి? విక్టరీ, విజయం, విజయం. అవునా? ఏంటి విజయం చెప్పండి తబితమ్మ గారు? ఏంటి విజయం? రూతమ్మ గారు ఏంటి విజయం చెప్పండి? విజయం రావాలట ఎలక్షన్లోనా? రత్నం గారు, ఎలక్షన్లో ఎవరు గెలిచారు అని అంటే ఫలానా టీడీపీయో కాంగ్రెసో ఇంకేదో పార్టీ. అలాగా విజయం తెలియాలిగా. క్రికెట్లో గెలిచారని వరల్డ్ కప్ చెప్తారా లేదా? గెలిచారని. ఫుట్బాల్ పోని, మరి యుద్ధంలో పాకిస్తాను ఇండియా యుద్ధంలో వారావారిలో ఇండియా గెలిచిందిరా, వాళ్ళ భూభాగాన్ని కొంత ఆక్రమించుకున్నారు మనాళ్ళు సవాల్ చేసి. అవునా? మరి ఇక్కడ జయము జయము అంటే ఏంటి విజయం? అసలు ఎందుకన్నారు వారు? ఏమయ్యా ఎజ్రా శాస్త్రి, ఎందుకన్నట్టు? చాలా సంవత్సరాల నుంచి కదా చెప్తున్నాం, ఎందుకు జయం చెప్తావమ్మా స్వాతి? జయము జయం ఎందుకు జయం అన్నారంటే చెప్తున్నాను వినండి. యేసు ప్రభువారు ప్రవేశిస్తున్నదే యెరూషలేములోనికి. యెరూషలేములో యేసయ్యకి ఏముంది? థ్రెడ్ ఉంది, ప్రాణహాని ఉంది. తెలుసా? యేసయ్యకు ప్రాణహాని ఉంది అంటే మరణం ఉన్నది, మృత్యువు ఉన్నది, మృత్యువు పొంచి ఉన్నది. మృత్యువును ఎదురెదుతున్నాడు, ఎదురుగా వెళ్తున్నాడు. హల్లెలూయా. అంటే ఇక్కడ పోరాటము మృత్యువు అనే ఒక విరోధి విలన్కి, జీవం అనే సాక్షాత్తు దేవుడుగా భూమి మీద మనిషిగా పుట్టిన యేసయ్యకు ఏం జరగబోతుంది? ఇప్పుడు యుద్ధం జరగబోతుంది. యుద్ధములో జయం కన్ఫర్మ్గా యేసయ్యకు వస్తుంది, యేసయ్యకు వస్తుంది. ఎందుకంటే ఈయన వెళ్ళి అక్కడ ఉపదేశిస్తుండగా ఇస్కరియోతు యూదా వచ్చి ఆ రాత్రి ఆయనకు అప్పగించడం, దొరికిపోవడం, యేసయ్య ఆయన బందీగా తీసుకెళ్ళడం, కొరడా రెబ్బలతో కొట్టడం, పిలాతు హేరోదు తీర్పులు ఇచ్చేసి సిలువకు అప్పగించి సిలువ మీద యేసయ్యను బల్లెములతో అండి మేకులతో కొట్టి పొడిచి చంపడం. సరాసరి యెరూషలేములకు వెళ్తున్నాడు అంటే, యెరూషలేము ప్రవేశం చేస్తున్నాడంటే మృత్యువు నోట్లోకి యేసయ్య వెళ్తున్నాడు అన్నమాట. హల్లెలూయా. మృత్యువు నోట్లోకి వెళ్తున్నాడు ఆయన, అది జయప్రవేశం. మృత్యువు యేసు ప్రభు వారిని మృంగడానికి, మరణం మృంగివేయడానికి రెడీగా ఉంది. భయపడలే, టైం వచ్చింది, ఇదిగో నన్ను అందునిమిత్తమే కదా వచ్చాను అని చావు అక్కడ ఉందని కూడా తెలిసి లోపల ప్రవేశించాడు ఆయన. దొరికారు, అందరూ పట్టుకున్నారు, అన్యాయమైన తీర్పు తీర్చారు. ఆయనను సిలువ వేసి చంపేశారు. సిలువ మీద నుంచి ఆయన డెడ్ బాడీని దించి అరిమతయ యోసేపు ఒక ధనవంతుడు, అతను చచ్చిపోతే పాతిపెట్టమని ముందుగా సిద్ధం చేసుకున్న సమాధిలో యేసును పెట్టి సమాధి చేశారు. అవునా? అనేక వేల సంవత్సరాల నుండి అనేక కోట్ల మంది ఈ మృత్యువు నోట్లోకి వెళ్ళి తిరిగి వచ్చిన వాళ్ళు ఎవరు లేరు, లేరు. రాజులు కావచ్చు, శాస్త్రవేత్తలు కావచ్చు, సామాన్యులు కావచ్చు, అవతారాలు కావచ్చు, ఎవరైనా కావచ్చు, అందరూ కూడా అన్నింటినీ జయిస్తున్నారు. కానీ అమ్మా, అందరూ అన్నింటినీ జయిస్తున్నారు కానీ మృత్యువు కోరలు ఎవరు కూడా ఎరవలేకపోతున్నారు, జయించలేకపోతున్నారు. ఇదిగో వచ్చాడు మా రాజు, ఎదురెళ్తున్నాడు.
విజయము కలుగునుగాకని వాళ్ళు నమ్మి దేవుని స్తుతించారు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. తర్వాత ఈయన వెళ్ళిన తర్వాత ఖచ్చితంగా ఆ విజయం వచ్చింది. కొరింథీయులకు రాసినటువంటి పత్రిక మొదటి పత్రిక 15వ అధ్యాయం అక్కడ చెప్తుంది ఎందుకు జయం. విజయమందు మరణము మృంగివేయబడినని వ్రాయబడిన వాక్యము నెరవేరిన చాలు. దేవుని స్తోత్ర, హల్లెలూయా, హల్లెలూయా. విజయమందు మరణము మృంగివేయబడిందట. అమ్మ విజయం కలిగిందట. అర్థమైందా? ఎక్కడ విజయం అంటే విజయం రావాలంటే ఏదో ఒక పోటీ జరగాలి, ఏదో ఒక యుద్ధం జరగాలి. ఆ యుద్ధంలో ఏమైందండి చెప్పాలి. ఎవరు గెలిచారు? ఎవరితో పోరాడాడు ఆయన? ఎస్, మృత్యువుతో పోరాడు. ఏం చేశాడో తెలుసా? బాగా వినండి. మృత్యువు ఈయన మింగేయాలనుకుంటే యేసయ్య మృత్యువును మింగేశాడట. హల్లెలూయా. విజయమందు మరణము మృంగివేయబడెను. మృంగివేయడం అంటే ఏంటి చెప్పండి? ఒక మామిడి పండు మీరు మింగేశారనుకోండి, శుభ్రంగా రాయం చేసుకుంటే అది ఇంకా నామరూపాలు దానికి ఏమీ ఉండవు. మొక్కలకి ప్రతి బాడీలో జీర్ణమైపోద్ది. అంటే నువ్వు ముక్క ముక్క మింగినట్లుగా ఉండదు, జీర్ణమైపోద్ది, దానికి రూపం ఉండదు. దానికి ఎక్కడుందంటే బాడీలో ఎక్కడుందో నీకేం తెలుసు, నాకేం తెలుసు, ఆవిరైపోయింది. మృత్యువును కూడా యేసయ్య నామరూపాలు లేకుండా చేశాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నామరూపాలు. అందుకే ఓ మరణమా నీ విజయం అక్కడ, మా రాజు యేసయ్య గెలిచాడు అక్కడ. అందుకే జయము జయము జయము, దావీదు కుమారునికి జయము, విజయం మనదే, విజయవీరుడు ఆయనే వెళ్తున్నాడు మరణపు అంచుల్లోకి, మరణముకు నోట్లోకి, మృత్యువు నోట్లోకి వెళ్తున్నాడు. బలమైన శత్రువు వాడు, వాణ్ణి జయించడానికి వెళ్తున్నాడు. అందుకని ఏం చేయాలట? జయ జయధ్వనులు చేయాలి. ఎందుకంటే ఎవరు కూడా మృత్యువు నోట్లోకి వెళ్ళి తిరిగి వచ్చిన వాళ్ళు లేరు. నా యేసయ్య ఒక్కడే. కాబట్టి ఆయనకి విజయ గీతం పాడుతాను, జయధ్వనులు చేస్తాను. హల్లెలూయా. ఆ జయధ్వనులు చేసే టైమే, రోజే, గడియే మట్లాదివారం. అంతటితో ఆగిందా? ఇంకో విజయం ఉంది. బాగా గమనించాడు. ఎక్కడ ప్రవేశించాడట ఆయన? యెరూషలేములో ప్రవేశించాడట. అంటూ ఏమని నినాదాలు చేశారు? ప్రభువు పేరట వచ్చువాడు. గడి చెప్పాలి. ఎవరన్నారు? వీళ్ళు అన్నారు, యూదులు అనలేదు. కొంతమంది యూదులు, చాలామంది అనలేదు.
కానీ వాళ్ళు అంటారు ఒకరోజు. ఎప్పుడంటే గమనించ, మత్తయి సువార్త, యేసయ్య కూడా ఆ మాట అన్నారు. మత్తయి సువార్త 23వ అధ్యాయము చివరి వచనాన్ని, లేదా 38వ వచనం, ఇదిగో మీ ఇల్లు మీకు విడవబడి ఉన్నది, ఇది మొదలుకొని ప్రభువు పేరట వచ్చువాడు స్తుతింపబడునుగా కానీ మీరు చెప్పు వరకు నన్ను చూడరు. హల్లెలూయా. మరి ఎప్పుడు అంటారు వీళ్ళు ఇజ్రాయేలు యూదులందరూ ఎప్పుడు అంటారో తెలుసా? బాగా వినండి. ఈయన దే ప్రవేశం చేశాడండి? యెరూషలేం ప్రవేశం. యెరూషలేం ప్రవేశం చేశాడు. కానీ యూదులు తమ హృదయాల్లోనికి ప్రవేశించడానికి యేసయ్యకు అనుమతి ఇవ్వలేదు. కానీ అది కూడా మీరు ఇస్తారని యేసయ్య చెప్పాడు. గమనించండి, కీర్తనల గ్రంథం 24వ కీర్తన, కీర్తన 24 7వ వచనం. గుమ్మములారా మీ తలలు పైకెత్తుకొనుడి, మహిమగల రాజు ప్రవేశించున్నట్లు పురాతనమైన తలుపులారా మిమ్మల్ని లేవనెత్తుకొనుడి. మహిమగల రాజు, ఈ రాజు ఎవరు? బలశౌర్యములు గల యెహోవా, యుద్ధశూరుడని యెహోవా. గుమ్మములారా మీ తలలు పైకెత్తుకొనుడి, పురాతనమైన తలుపులారా మహిమగల రాజు ప్రవేశించున్నట్లు మిమ్మును లేవనెత్తుకొనుడి. మహిమగల ఈ రాజు ఎవడు? సైన్యములకు అధిపతియగు యెహోవాయే, ఆయనే ఈ మహిమగల రాజు. హల్లెలూయా. యేసయ్య వచ్చి గుమ్మముల్లో ప్రవేశిస్తాడట. గుమ్మములంటే ఇంటికున్న గుమ్మాలు కావు. ఒకసారి ప్రకటన గ్రంథం 21వ అధ్యాయం ఏ గుమ్మంలో చెప్తుంది లేఖనం చదవండి, 14వ వచనాన్ని. ఆ పట్టణపు ప్రాకారము 12 పునాదులు గలది. ఆ పునాదులు పైన గొర్రె పిల్ల యొక్క 12 అపోస్తులు 12 పేర్లు కనబడుచున్నది. ఆ పట్టణపును ఒకసారి 12 వచనం. ఆ పట్టణమునకు ఎత్తైన గొప్ప ప్రాకారమును 12 గుమ్మములను ఉండెను. ఆ గుమ్మముల యొద్ద 12 దేవదూతలుండిరి. ఇజ్రాయేలీల యొక్క 12 గోత్రములు నామములు పేర్లు ఆ గుమ్మముల మీద వ్రాయబడి. గుమ్మాలంటే 12 మంది ఇజ్రాయేలు గోత్రకర్తలు. హల్లెలూయా.
గుమ్మాలంటే ఎవరండి ఇక్కడ? ఇజ్రాయేలు ప్రజలు. ఇజ్రాయేలు ప్రజలు తలలెత్తుకుంటారు, వాళ్ళ హృదయాలలో యేసయ్యకు చోటిస్తారు. హల్లెలూయా. ఆ మాట 24 దావీదు కీర్తనలు చూసాము. 24:7 నుంచి చూస్తే అది నెరవేరుద్ది. ఇప్పుడు యెరూషలేం ప్రవేశం జరిగింది మృత్యువు కోరల్లోకి వెళ్ళి విరిపేయడానికి. నెక్స్ట్ మళ్ళీ ప్రవేశిస్తాడు ఆయన. ఎక్కడా? గుమ్మములారా తలలెత్తుకున్నట్టే. ఇప్పుడు కోట గోడల్లో ప్రవేశించడం కాదు, యేసయ్య వాళ్ళ హృదయాల్లో ప్రవేశిస్తాడు. అప్పుడు వారు కన్నీరు కారుస్తారు, వేదన పడతారు. యేసయ్య ఓ మాట చెప్పారు చూసారు, నినాదించాడు, ఒకే శపథం చేశాడు యేసయ్య. శపథం పలికాడేటో తెలుసా? ఇది మొదలుకొని ప్రభువు పేరట వచ్చువాడు స్తుతింపబడునుగా, కానీ నన్ను స్తుతించేంతవరకు మీరు నన్ను చూడరన్నాడు ఆయన. ఒకరోజు వస్తాడు, అప్పుడు వాళ్ళు కన్నీరు కారుస్తాడు, ఏడుస్తారు. ఎక్కడికి వస్తారో తెలుసా? ఆయన వచ్చినప్పుడు ఒలీవల కొండ మీద పాదాలు మోపుతాడు. జెకర్యా గ్రంథము 14వ అధ్యాయంలో ఆ విషయాన్ని మనం చూడగలుగుతున్నాం. త్వర త్వరగా చూద్దాం ప్రియులారా. జెకర్యా గ్రంథము 14వ అధ్యాయము 4వ వచనము. ఆ దినమున తూర్పు తట్టున్న ఒలీవల కొండ మీద ఆయన పాదములుంచగా ఒలీవల కొండ తూర్పు తట్టునకును పడమటి తట్టునకును నడిమికి విడిపోయి సగము కొండ ఉత్తరపు తట్టును సగము కొండ దక్షిణపు తట్టునకును జరుగును గనుక విశాలమైన లోయ ఒకటి ఏర్పడును. ఆ కొండల మధ్య కనబడు లోయ ఆజీలు వరకు సాగగా మీరు ఆ కొండ లోయల్లోనికి పారిపోదురు. హల్లెలూయా. అక్కడ దేవుడు ప్రత్యక్షమవుతాడు యేసయ్య. అప్పుడు అంటున్నాడు ఆయన, పొడిచిన నా మీద మీరు చూస్తారట. 12వ వచనాన్ని చదవండి. 12వ అధ్యాయంలో ప్రియులారా 10వ వచనం. యెరూషలేము నివాసం అంటే యూదుల మీద అన్నమాట. కరుణ నొందించు ఆత్మను, విజ్ఞాపన చేయు ఆత్మను నేను కుమ్మరింపగా వారు తాము పొడిచిన నా మీద దృష్టించి ఒకడు తన ఏకకుమారుని విషయమై దుఃఖించినట్లు తన జ్యేష్ఠపుత్రుని విషయమై ప్రలాపించినట్లుగా, అంటే యేసయ్య విషయమై దుఃఖించుదురు, ప్రలాపింతురు. దేవుని స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఆ విధంగా ఎవరిలో ప్రవేశిస్తాడండి ఇప్పుడు యేసయ్య? చెప్పాలి. ఇజ్రాయేలు హృదయాల్లో ప్రవేశించి వారికి కూడా రక్షణ వచ్చిన తర్వాత ఆ లోయలో, ఏ లోయ? ఒలీవల కొండ మీద నుండి వెళ్ళాడు కదా ఆయన. మళ్ళీ అలాగే వచ్చినప్పుడు ఒలీవల కొండ రెండుగా విడిపోతుంది, పెద్ద లోయ ఏర్పడుతుంది. ఈలోగా ఇజ్రాయేలును యూదులను అబద్ధక్రీస్తు, సాతాను, వాడి దూతలు తరుముతుంటారు, చంపడానికి తరుముతుంటారు, తరుముతుంటారు, తరుముతూ తరుముతూ తరుముతుంటే అప్పుడు ఇటెళ్ళాలో తెలియక పరిగెట్టి పరిగెట్టి ఈ లోయలోకి వెళ్తారు వాళ్ళు. అప్పుడు ప్రత్యక్షం అవుతాడు యేసయ్య. అప్పుడు ఏడుస్తారట వాళ్ళు. అప్పుడు ఏడ్చి, అయ్యో ఇంతవరకు మా పితరులు మేము తెలుసుకోలేదు, నిజమైన బలశూరుడైన యెహోవా రాజు నీవే యేసయ్య అనుకొని రొమ్ము బాదుకుంటాడట. ఎలా? ఒక ఇంట్లో ఒక పెద్ద కొడుకు చచ్చిపోతే, ఒకే ఒక కొడుకు ఉండి చచ్చిపోతే ఎలా ఏడుస్తారు? అలా ఏడుస్తారట. వెంటనే మారు మనసు వస్తుంది, వెంటనే మహిమా శరీరాలు వస్తాయి. ఆ విధంగా యేసును తమ హృదయాలలో రాజుగా ప్రతిష్ఠించుకుంటారు ఇజ్రాయేలు ప్రజలు. అర్థమవుతుందండి? కాబట్టి ఒకటేమో యెరూషలేం ప్రవేశం, రెండోది గుమ్మముల్లో ప్రవేశం. అంటే ఇజ్రాయేలు హృదయాల్లోనికి ప్రవేశించినప్పుడు రక్షణ వస్తుంది. అప్పుడు జరుగుద్ది ఒక యుద్ధం. ఏంటో తెలుసా? అప్పుడు ఈడూరుకుంటాడు ఏంటి సాతానుడు, అబద్ధక్రీస్తు వీళ్ళందరూ వచ్చి పట్టండి, కొట్టండి, తట్టండి. ప్రపంచంలో సకల అన్యజనులందరూ వచ్చి గుమికూడి చంపడాన్ని చూసినప్పుడు అప్పుడు దేవునికి కోపం వచ్చి పగడాల ప్రవీణ్ కుమార్ గారు లాంటి ఎంతోమంది హతసాక్షుల నిమిత్తమై ఆయన తట్టుకోలేని కోపం వచ్చేసి ఏం చేస్తాడట తెలుసా? ద్రాక్ష గానుగుల్లో ద్రాక్షలు త్రొక్కినట్టుగా సకల భూజనులకు ఆయనే తొక్కుతాడట. ఎవ్వరు ఆయన సాయం అక్కర్లేదు, ఆయన ఒక్కడే తొక్కి ఆ రక్తం అట ఏరులై పారుతాయట. ఆ దినం కొద్ది రోజులే, చూస్తూ ఉండండి, చూస్తూ ఉండండి. యెషయా గ్రంథం 63, యెషయా 63:1 చదవండి.
రక్తవర్ణ వస్త్రములు
రక్తవర్ణ వస్త్రములు ధరించి ఎదోము నుండి వచ్చుచున్న ఈతడెవడు?
ఏదో
శోభిత వస్త్రము ధరించిన వాడై గంభీరముగా నడుచు బోస్రాను నుండి బలాతిశయముతో వచ్చుచున్న ఇతడెవడు అని ప్రశ్నిస్తున్నా. నీతిని బట్టి మాట్లాడుచున్న నేనే, రక్షించబడు బలాఢ్యుడనైన నేనే. నీ వస్త్రము ఎర్రగా ఉన్నదేమి? నీ బట్టలు ద్రాక్షగానుగున త్రొక్కుచున్నవా? నీ బట్టల వలె ఉన్నదేమి? ఒంటరిగా ద్రాక్ష గానుగను త్రొక్కి తిని, జనులలో ఎవడునూ నాతో కూడా ఉండలేదు. కోపగించుకొని వారిని త్రొక్కి తిని, రౌద్రము చేత వారిని త్రొక్కి తిని, వారి రక్తము నా వస్త్రం మీద చిందినది, నా బట్టలన్నీ డాగులే. పగ తీర్చుకుని దినము నా మనసునకు వచ్చెను, విముక్తి చేయదగిన సంవత్సరము వచ్చి ఉండెను. అదండి చాలు. ఇలాగా ఆయన వచ్చి చంపేస్తాడు. అమ్మా వినండి, ఇలాగొచ్చి ఆయన చెప్పేస్తాడు. ఆ దినము తరువాత అబద్ధ క్రీస్తుని, సాతాన్ని, అబద్ధ ప్రవక్తని, వాడి సైన్యాన్ని పట్టుకొని మట్టు లేని గోతిలో, పాతాళంలో బంధిస్తాడు. అప్పుడు మనం మహిమా దేహాలతో యేసయ్యతో ఉంటాం, ఇజ్రాయిల్ ప్రజలు ఉంటారు. యేసయ్య వచ్చి ఎక్కడ కూర్చుంటాడు చెప్పాలి? దావీదు సింహాసనం మీద కూర్చుంటాడు యెరూషలేములో కూర్చొని సర్వ ప్రపంచాన్ని ఏలుతారు. ఆ ఏలుచున్న ప్రపంచంలో మనమే అధికారులం. 1000 ఏళ్ళు, 100 ఏళ్ళు కాదు, 5 సంవత్సరాలు కాదు, ఎలక్షన్ పోయిన తర్వాత వచ్చిన 1000 ఏళ్ళు ఈ భూమిని కూడా ఏలుతాము. 1000 ఏళ్ళ తర్వాత విశ్వాన్ని కూడా నిత్యము ఏలుతాము. ఎంత గొప్ప విజయం అండి! విజయం కాదా? ఆయన విజయాన్ని మనకు కూడా పాలు పంపులు ఇవ్వట్లేదా? నిజమా కాదా? నమ్మొచ్చా? నమ్మితే దేవుని స్తోత్రం చెల్లించండి. అందుకే యేసయ్య విజయశీలుడు కాబట్టి అని ఇప్పుడు ఎల్లప్పుడూ ఆయనకే విజయము, ఘనత, మహిమ, ప్రభావాలు కలుగును గాక. ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగిన మహాపరిశుద్ధ తండ్రి, ఎంతవరకు నాయనా.